ప్రముఖ గోబంధువు దాచేపల్లి దేవేందర్ గుప్తా, మన తట్టేన్నారం గోవర్ధన గోశాల నిర్వాహకులు శ్రీ బండా లక్ష్మణ్ శర్మ గారి వద్దకు వచ్చారు. వారి యొక్క ఆర్కేపురంలో నివాస గృహంలో ఆరోగ్యధాంలో మనము ఎన్నో మెడికల్ కిట్స్ అలాగే ఎన్నో పేస్ట్లు కూడా వాడాము. ఎలాంటి ఉపయోగం లేదు. ఈరోజు మనం ఇక్కడ గోదంత మంజరిని తీసుకోబోతున్నాం. గోమంజరి పౌడర్ని ఎలా వాడాలో చెప్తారు. అలాగే గో అగరబత్తీల వల్ల కూడా తీసుకుంటున్నాం. గోదంత మంజరి ఎలా ఉపయోగించుకోవాలి, రోజుకి ఎన్నిసార్లు వాడచ్చు?
కొంచెం ఇంత ఇంత తీసుకొని చేతిలో వేసుకొని ఇలా చిగురుకు పెట్టాలండి. చిగురికి బాగా అద్దేసేసి పదిహేను నిమిషాలు వదిలేయాలి. ఏమన్నా కొంచెం రసం ఉంటే కనుక తీసుకోవచ్చు. ఎందుకంటే ఇందులో పంచగవ్య గీ ఉంటుంది, భస్మం ఉంటుంది, పన్నెండు రకాల ఆర్గానిక్ కావాల్సినటువంటి హర్బ్స్ ఉంటాయి. అంటే అర్జున, గిలాయి, పునర్నవ, తులసి, త్రిఫల ఇలాంటివన్నీ ఉంటాయి. అందుకని ఇది మనం తీసుకోవచ్చండి. ఇది తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత పుక్కిలించి వదిలేయచ్చు.
అంటే ప్రతిరోజు రెండు సార్లు తీసుకోవచ్చు అంటే నైట్ ఉదయం
ప్రాబ్లం బాగా ఉన్నవాళ్ళు టూ టైమ్స్ తీసుకోవచ్చండి. బాగా సివియర్ ప్రాబ్లము మామూలుగా అయితే ఒకసారి తీసుకున్నా సరిపోతుంది.
తీసుకున్నాక ఒక ప- పదిహేను నిమిషాలలో తినేయచ్చా, ఇంకేమైనా టైం ఉంటుందండి?
తినేయచ్చు, పది నిమిషాలు తినేయచ్చు.
టైం
ఏదైనా వాకింగ్ చేసుకోవడమో ఏదో పని చేసుకోవడం చేసుకోవచ్చు. నేనైతే పొద్దున్న నాలుగింటికి పెట్టుకుంటే పూజ కూడా అయిపోతుంది, కానీ ఏం ఊయను. ఎందుకంటే ఇది లోపల ఉన్నది గోమాత కదా, గోమాత విలువైనవి కాబట్టి నేను ఏం మొత్తం ఆల్మోస్ట్ మొత్తం మింగేస్తాను నేను.
Thank you అండి, ధన్యవాదాలు.